नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post। Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज क्लस्टर यूनिवर्सिटी के वाइस चांसलर प्रोफेसर DVR. Sai Gopal ने मीडिया से बातचीत करते हुए कहा कि गवर्नमेंट सिल्वर जुबली कॉलेज में दाखिलों के लिए एंट्रेंस टेस्ट मुनक़िद किया जाने वाला है, जिसका नाम सिल्वर सेट है और जिसकी तारीख़ 4 जून आखिरी थी, लेकिन अब उसे बढ़ाकर 23 जून कर दिया गया है। लिहाजा जो भी तलबा इंटरमीडिएट तेलंगाना या आंध्र प्रदेश से मुकम्मल किए हैं, ऐसे तलबा इस सेट में जो है दाखिला लेकर सिल्वर जुबली कॉलेज में एडमिशन्स ले सकते हैं। इम्तिहान 7 जुलाई को तमाम अजला में बज़रिया ऑनलाइन मुनक़िद होगा। लिहाजा DVR Sai Gopal ने तलबा से अपील की है कि वो इस एंट्रेंस टेस्ट में ज़रूर हिस्सा लें, दाखिला लें, जो 23 जून को मुनक़िद किया, जो 23 जून को आखिरी तारीख़ है और 7 जुलाई को टेस्ट मुनक़िद होगा। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
మెయిన్ మనకు డేట్ ఎక్స్టెన్షన్, కోర్సులు, ఎగ్జామ్ డేట్, అది మెయిన్.
ఓకే సార్.
దాన్ని బట్టి మీరు ఇంకా రిజిస్టర్ చేసుకోండి.
ఓకే Thank
okay. ఇది ఎప్పటికైనా పనికి వస్తుంది బోర్డు ఉండని.
పెట్టుకోండి సార్. అప్పుడు ఏదో వాకర్స్ అంతా ఏదో పెట్టింది దీని గురించి కూడా.
ఈ క్లస్టర్ యూనివర్సిటీ నుంచి, విశ్వవిద్యాలయం నుంచి జరుగుతుంది సిల్వర్ సెట్ 2024. దానిని విద్యార్థులు, తర్వాత విద్యావేత్తలు, తర్వాత అందరి సహకారంతో ఇది రెండు రాష్ట్రాలకి, అటు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి రెండు కలిపి ఈ సంవత్సరము మన యాక్ట్ ప్రకారము ఎగ్జామినేషన్ ద్వారా మెరిట్ ఉన్న విద్యార్థులని చేర్చుకోవడానికి మేము ఆల్రెడీ ఇంతకుముందు ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చున్నాము. దానివల్ల బాగా స్పందన వచ్చింది. తర్వాత విద్యార్థులు కూడా చాలామంది ఈ స్పందన వల్ల సిల్వర్ సెట్ కాలేజీ, సిల్వర్ సెట్ 2024ది దాంట్లో ఉన్నటువంటి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి బాగా అప్లికేషన్స్ ఎక్కువ వస్తున్నాయి. దానివల్ల దీని యొక్క చివరి తేదీ మేము పొడిగించాము. మీకు అందరికీ తెలుసు, సిల్వర్ జూబ్లీ కాలేజ్ అనేది One of the leading colleges cluster యూనివర్సిటీలో. దీనికి చాలా పూర్వ చరిత్ర ఉంది. 1972 నుంచి ఇంతవరకు ఈ రెసిడెన్షియల్ కింద వర్క్ చేసే కాలేజీ ఇది ఇక్కడ ఒక్కటేను. తర్వాత దీనివల్ల ఎక్కడెక్కడి నుంచో శ్రీకాకుళం నుంచి, తర్వాత కుప్పం నుంచి, తర్వాత చిత్తూరు, తర్వాత అన్ని ప్రాంతాల నుంచి విద్యార్థులు వచ్చి ఈ యొక్క రెసిడెన్షియల్లో చదువుకుంటున్నారు. మంచి మెరిటోరియస్ స్టూడెంట్స్ వస్తున్నారు. ఇక్కడ వచ్చిన విద్యార్థులు పెద్ద పెద్ద పొజిషన్లో కానీ ఇండస్ట్రియలిస్ట్ కానీ పోయినారు. ఆ దృక్పథంతో మన పూర్వ విద్యార్థులైనటువంటి ఆలమ్ని సిల్వర్ జూబ్లీ కాలేజీ ఉత్తేజంతో చాలామంది విద్యార్థులు దీంట్లో చేరటము, వాళ్ళ యొక్క అందరూ మీకు తెలుసు, మంచి విద్యార్థులు వచ్చి వాళ్ళ ఇక్కడ చదువుకొని మంచి ఇక్కడ ఫ్యాకల్టీ ఉన్నారు. ఉద్యోగాల అవకాశాలు కానీ అటు పరిశోధనలో కానీ బాగా ముందుకెళ్తున్నారు. ఆ ఉద్దేశంతో ఇంతకుముందు ఏపీ రెసిడెన్షియల్ వాళ్ళు కండక్ట్ చేసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మనల్ని కండక్ట్ చేసుకోమని చెప్పారు. దానివల్ల మనము సిల్వర్ సెట్ అని పెట్టి కండక్ట్ చేస్తున్నాము. దానివల్ల మంచి మెరిటోరియస్ స్టూడెంట్స్ వస్తారని. తర్వాత ఇక్కడ కోర్సులు కూడా అన్నీ మీకు 20-20 సీట్లు అలా పెట్టి ఆ యొక్క రిజర్వేషన్ ప్రకారము డిఫరెంట్ జోన్స్ నుంచి, అంటే SV university zone, Osmania zone, Andhra university zone, అలా జోన్ల నుంచి పిల్లల్ని అలాట్మెంట్ సీట్ చేయటము. తర్వాత వాళ్ళకి ఇక్కడ మంచి హాస్టల్ వస్తుంది. రూసా వలన ఇప్పుడు కొత్తగా బిల్డింగ్స్ వచ్చినాయి. ఆ కొత్త బిల్డింగ్స్లో కూడా పిల్లలకి ఆధునిక సౌకర్యాలతో, తర్వాత హాస్టల్స్లో కూడా ఇప్పుడు అభివృద్ధి చేస్తున్నాము. ఇవన్నిటి వలన ఇంకా ఇక్కడ ఈ సిల్వర్ జూబ్లీ కాలేజీ యొక్క ప్రతిభ విద్యార్థులకి ఉన్నత విద్యలకి, అలాగే మన పీజీ కోర్సులు చేయడానికి పరిశోధనలకు కూడా ఈ రంగం రెడీ చేస్తున్నాము. మన డిగ్రీ అయిన తర్వాత ఇప్పుడు ఆ BSc honours, BCom honours, BA honours వచ్చినాయి. ఇది అయిన తర్వాత మేము ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, తర్వాత ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టున్నాము. తర్వాత ఉద్యోగ అవకాశాలు కూడా చాలా వస్తున్నాయి. ఈ ఉద్యోగ అవకాశాలు కూడా ఇక్కడ ప్లేస్మెంట్ సెల్స్ కూడా ఏర్పాటు చేశాము. అలా ఇండస్ట్రీతో కూడా లింకేజ్ పెట్టాము. ఇండస్ట్రీ వాళ్ళు కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు బోర్డ్ ఆఫ్ స్టడీస్లో మెంబర్స్ గాను. తర్వాత వాళ్ళకి కావాల్సిన విద్యను మేము అందిస్తున్నాము. ఈ విధంగా సిల్వర్ జూబ్లీ కాలేజీ ఒక ఉన్నతమైన విద్యని తీసుకెళ్తూ మన రెండు రాష్ట్రాలకి చాలా గర్వకారణంగా మనము ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. దానివల్ల విద్యార్థుల యొక్క స్పందన వల్ల ఈ యొక్క లాస్ట్ డేట్ని సిల్వర్ సెట్ని పొడిగించాము. ఇంతకుముందు 4వ తారీఖు వరకు ఇచ్చాము, ఇప్పుడు వచ్చేసి 7వ తారీఖు వరకు పొడిగించాము. పరీక్ష కూడా ఇప్పుడు మనకి 2వ తారీఖు వరకు పొడిగించి పరీక్ష 7వ తారీఖు, జూలై 7వ తారీఖు పరీక్ష జరుగుతుంది. అప్లికేషన్ తీసుకోవడానికి జూలై 2 వరకు, తర్వాత హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసేటానికి కూడా ఎక్స్టెండ్ చేశాము. కాబట్టి ఇంకా ఎక్కువ మంది విద్యార్థులు ఈ అవకాశాన్ని పొందుపరిచి తీసుకొని ఈ యొక్క సిల్వర్ జూబ్లీ కాలేజీలో చేరతారని ఆశిస్తూ ఈ పత్రికా ముఖంగా దీన్ని తెలియజేస్తున్నాము. సో దీనివల్ల విద్యార్థులకు ఎంతో ఉపయోగం జరుగుతుంది. అందులో ఇప్పుడు సిల్వర్ జూబ్లీ కాలేజీలో గవర్నమెంట్ కూడా స్కాలర్షిప్ ఇస్తుంది. అలాగే మీరు చాలా వసతులు ఉన్నాయి. తర్వాత 1 రూపీ కేజీ బియ్యం కూడా ఆల్రెడీ శాంక్షన్ చేస్తున్నారు. అది కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఈ విధంగా సౌకర్యాలతో పాటుగా మంచి విద్యని, ఆధునిక విద్యని, స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ హబ్ కూడా వచ్చింది మనకి. మనమంతా అవన్నీ చేస్తున్నాం. కాబట్టి ఈ క్లస్టర్ యూనివర్సిటీ కాన్సెప్ట్ చాలా ఉత్తమమైనది. 2016లోనే దీన్ని స్టార్ట్ చేసినారు. ఇప్పుడు దానికి యొక్క ఫలాల్ని అనుభవిస్తున్నాము. కాబట్టి మాది సిల్వర్ జూబ్లీ కాలేజీ క్లస్టర్ యూనివర్సిటీ తరఫున సిల్వర్ జూబ్లీ కాలేజీ సిల్వర్ సెట్ని పొడిగిస్తూ దాన్ని అందరికీ తెలియజేయాలని కోరుతున్నా పత్రికాముఖంగా.